ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వారి ఇంటి ముందు ఈ స్త్రీతాంత్రిక పూజలు చేస్తుంది. జాగ్రత్త పడి వెంటనే ఈ పని చెయ్యండి. మార్చి 17, 18 తేదీల్లో మీకు జరగబోయేది ఇదే. వృశ్చిక రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వీరి యొక్క ఫలితాలు, అలాగే ఈ రాశి వారిపై ఎవరు తాంత్రిక పూజలు చేస్తున్నారు, ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి అనగా దీని రాశి చక్రంలో 8వ రాశిగా పిలుస్తారు. విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. అయితే ఈ వృశ్చిక రాశి వారి యొక్క కెరియర్, ఉద్యోగ, వ్యాపార, ఆర్థిక జీవితాల్లో ఏ విధంగా ఉండబోతుందో చూసినట్టయితే ఈ రాశి వారికి ఎటువంటి ఒడిదుడుకులు కూడా కనిపించటం లేదు. మీరు కొత్త అవకాశాల్ని కూడా పొందేటటువంటి అవకాశం ఈ సమయంలో చాలా పుష్కలంగా కనిపిస్తూ ఉంది. శనిదేవుని ప్రభావంతో మీకు కెరియర్ పరంగా కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కూడా మీ యొక్క ఆలోచన తీరు కారణంగా ఆ కష్టాల నుండి పూర్తిగా బయటపడగలుగుతారు. మీరు చేసేటటువంటి పనుల కారణంగానే చాలా వరకు విజయాలనేవి మీ వెంట ఉంటాయి. అయితే మీరు నిరంతరం ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు కెరియర్లో పురోగతి అనేది సాధించిస్తారు అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఆర్థికపరమైన జీవితం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో చూసినట్టయితే మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేసుకునే విషయంలో విజయం ఖచ్చితంగా సాధిస్తారు. మీరు అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నం అయిపోతారు. మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకునేందుకు మీ జీవిత భాగస్వామి, సోదరులు ఖచ్చితంగా మద్దతు తెలుపుతారు. అందరి యొక్క సహాయ సహకారాలు ఉండడం కారణంగా మనీని ఏ విధంగా సేవ్ చేసుకోవాలి, ఏ విధంగా డబ్బు విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి అనేదంతా కూడా పూర్తిగా ప్లాన్డ్గా చేసుకోగలుగుతారు. రాహువు కేతువుల యొక్క సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ వనరులు కూడా పొందబోతూ ఉన్నారు. గురువు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుంచి కొన్ని మంచి ప్రయోజనాలు పొందే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ప్రేమ జీవితం పరంగా చూసుకున్నట్టయితే ప్రేమ జీవితంలో అనేక మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. ఈ రాశి నుంచి శనిదేవుడు 7వ స్థానంలో సంచారం అనేది చేయనున్నాడు కాబట్టి ఈ కాలంలో మీరు పాత భాగస్వామిని మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తారు. కొంచెం జాగ్రత్త ఖచ్చితంగా పడాలి. గతం గుర్తు రావడంలో తప్పు లేదు. అంటే గతంలో ఉన్నటువంటి వ్యక్తులే మన జీవితానికి మంచి చేశారు అనేది చాలా రియలైజ్ అవుతారు. అయితే వారిని విడిచిపెట్టేశాము, లేదంటే వారిని వదిలేసుకున్నాము అన్న బాధ మాత్రం మీరు చాలా వరకు కూడా ఉంటుంది.
ఎంత బాధ ఉన్నా కూడా ప్రజెంట్ లైఫ్ని నిలబెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయండి తప్ప వీలైనంత వరకు ఎంత కుదిరితే అంత జాగ్రత్తగా అయితే ఉండండి. లేకపోతే సమస్యలు అనేవి మీకు మీరుగానే కొని తెచ్చుకున్న వారు అవుతారు. మానసిక ఒత్తిడి అనేది కూడా చాలా వరకు పెరిగిపోతుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్త వహించడం అనేది చాలా మంచి పద్ధతిగా చెప్పవచ్చు. మరి వ్యాపారం పరంగా చూసుకున్నట్టయితే కనుక వ్యాపారం పరంగా కలిసి రాబోతూ ఉంది. ఈ సమయంలో గతం గురించి అధికంగా ఆలోచన చేయకుండా ప్రజెంట్ ఉన్నటువంటి లైఫ్ విషయంలో ఆలోచన చేస్తే కనుక వ్యాపారం విషయంలో కూడా ఖచ్చితంగా లాభం అనేది అయితే చూడగలుగుతారు. లేకపోతే వ్యాపారంలో కూడా మీరు కాన్సన్ట్రేషన్ అనేది చేయలేకపోతారు. దీని కారణంగా నష్టం చవి చూడాల్సి వస్తుంది. గురుడు 7వ స్థానం నుంచి రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు కానివ్వండి, లేదంటే మీ జీవిత భాగస్వామి నుంచి చాలా వరకు మంచి ఫలితాలు చూస్తారు. వారి యొక్క సహాయ సహకారాల కారణంగా ఎటువంటి భయం లేకుండా వ్యాపారాన్ని ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతారు. గురువు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా జరగబోతూ ఉన్నాయి. కుటుంబ జీవితం పరంగా చూసుకున్నట్టయితే కుటుంబ జీవితంలో సాధారణ ఫలితాలు అనేవి పొందుతారు. గురుడు 7వ స్థానం నుంచి సంచారం చేసే సమయంలో మీ జీవిత భాగస్వామితో సంబంధం బాగుంటుంది. వివాహాలు చేసుకోవాలని ఆలోచిస్తూ ఉన్న వారికి, అంటే ఎంతో కాలం నుండి వివాహాది ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. మరోవైపు శనిదేవుని ప్రభావంతో మీరు మానసిక ఒత్తిడిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే శని ప్రభావం నుంచి విముక్తి పొందిన తర్వాత మీరు మానసికంగా సంతోషంగా ఉంటారు. మీ కుటుంబ పరిస్థితులు గతం కంటే చాలా వరకు కూడా మెరుగవుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అన్ని విధాలుగా కూడా కుటుంబ జీవితం బాగుంటుంది. అయితే చిన్న చిన్న కలహాలు, అంటే ముఖ్యంగా చెప్పాలంటే వ్యాపారానికి సంబంధించి కానీ లేదా ఆస్తులకు సంబంధించి కానీ ఏమైనా గతంలో గొడవలు ఉన్నట్టయితే వాటి విషయంలో కొద్దిగా జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. మీరు కనుక ఈ సమయంలో జాగ్రత్త తీసుకోకపోతే చాలా వరకు కూడా నష్టాలు చూసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కుటుంబ జీవితంలో కొంచెం కుటుంబంతో అన్ని మాట్లాడి డెసిషన్స్ తీసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆరోగ్యం పరంగా చూసినట్టయితే ఈ రాశి వారికి ఆరోగ్యం పరంగా మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి కొంచెం ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా జాగ్రత్త తీసుకోవాలి. 8వ స్థానంలో శని సంచారం చేయడం కారణంగా ఆరోగ్యం పరంగా కొంత ఇబ్బందులు ఎదుర్కొంటారు. అంతేకాదు మీకు ఒత్తిడి పెరుగుతుంది. ఈ కాలంలో మీరు శారీరక మానసిక ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోవాలి. గతం గురించి అధికంగా ఆలోచిస్తూ ఒత్తిడి పెట్టుకోవడం కానీ మానసికంగా చాలా వరకు కృంగిపోవడం కానీ మంచిది కాదు. గతం గురించి అధిక ఆలోచన చేయకండి. గతంలో ఎవరినైతే కోల్పోయారో, అంటే మీ కోపం కారణంగానో లేకపోతే మీ యొక్క కంఫర్ట్ కారణంగా ఎవరితోనైతే గొడవలు పెట్టుకుని విడిపోయారో వారి విషయంలో అధిక ఆలోచనలు చేయవద్దు. దీని కారణంగా చాలా బాధపడతారు తప్ప ఎటువంటి ప్రయోజనం లేదు. ఆలస్యం అయిపోయినటువంటి అన్ని పనులు కూడా పూర్తి చేసుకోగలుగుతారు. అందులో విజయం కూడా సాధించబోతున్నారు. ఈ కాలంలో మీరు అన్నిటికీ సిద్ధంగా ఉండాలి. ఏ పరిస్థితికైనా కూడా సిద్ధంగా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి.
ముఖ్యంగా ఈ సమయంలో ఈ రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయానికి వచ్చినట్లయితే వృశ్చిక రాశి వారు చాలా మంచివారిగానే ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో ఏదైనా వీరికి మిస్టేక్ జరిగింది అంటే వాస్తవానికి వీరి పక్కకి ఏదైనా కూడా ఒక సమస్య వస్తుంది అంటే ఎదుటివారిని పట్టించుకోకుండా వదిలేస్తూ ఉంటారు. ముందుగా వీరి యొక్క సేఫ్టీ చూసుకుంటారు. దీని కారణంగానే చాలా మంది వీరికి శత్రువులు ఉంటారు. అయితే కొంతమంది వ్యక్తులు వీరి యొక్క బాగును కోరుకోరు, వీరు నాశనం అయిపోవాలి అని కోరుకుంటూ ఉంటారు. ఈ సమయంలో ఒక స్త్రీ కారణంగా మీ యొక్క జీవితంలో మీరు కష్టాలు చూస్తారు, జాగ్రత్త పడండి. వాస్తవానికి ఈ మధ్య కాలంలో తాంత్రిక పూజలు అనేది ప్రతి ఒక్కరూ కూడా నమ్మాల్సిన నిజంగా చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో ఆ స్త్రీ మీపై తాంత్రిక పూజలు చేయబోతుంది. ఆమె ఎవరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీకు ఒక అంచనా అనేది ఉంటుంది. ఎవరు ఎలాంటి వారు, అసలు గతంలో వారికి మనకి ఏమైనా గొడవలు ఉన్నాయా, మన మధ్య ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉన్నాయా అనేది ఖచ్చితంగా మీకైతే తెలిసే ఉంటుంది. అలాంటి వారు మీ జీవితంలో ఉన్నట్టయితే వారి కారణంగా మీరు సమస్యలు ఎదుర్కొంటున్నారని ఖచ్చితంగా తెలుసుకోవాలి. కొంతమంది మన గురించి చెడుగా అనుకుంటూ ఉన్నా కూడా పైకి నటిస్తూ ఉంటారు. అలాంటి వారి విషయంలో చాలా జాగ్రత్త తీసుకోకపోతే కష్టాలు చూస్తారు. ఈ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయానికి వచ్చినట్లయితే ఎవరి మీద అయితే మీకు అనుమానం ఉంటుందో వారు ఇచ్చినటువంటి బట్టలు కానివ్వండి, ఏదైనా ఫుడ్ కానివ్వండి, వారు ఇచ్చినవేమి కూడా తీసుకోవడం అనేది మంచిది కాదు. వాటన్నిటిని కూడా రిజెక్ట్ చేసేసేయండి. వారు ఇచ్చినవి ఏమి కూడా తీసుకోవద్దు. మీరు రిజెక్ట్ చేస్తున్నట్టు వారికి తెలియకుండా మాత్రం ఖచ్చితంగా ఉండండి. ఏదైనా ఇచ్చినా కూడా ఒకవేళ తీసుకున్నా దాన్ని పడేసేటటువంటి ప్రయత్నం చేయండి తప్ప తినడం కానీ మీతో పాటు ఉంచుకోవడం కానీ అలాంటిది మంచిది కాదు. అయితే ఎవరు ఎలాంటి వారు అనేది ఖచ్చితంగా ఈ సమయంలో అయితే మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వారి యొక్క మాటలతో కానివ్వండి, లేకపోతే వారి యొక్క బిహేవియర్తో కానీ ఈ సమయంలో అన్నీ కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకోగలుగుతారు. తద్వారా మీ యొక్క జీవితాన్ని మార్చుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఎవరిని కూడా ఈజీగా నమ్మవద్దు. ఎవరు చెప్పే మాటలన్నీ కూడా నిజమని మాత్రం అనుకోవద్దు. అలా అనుకుంటే మీ కష్టాన్ని మీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. చూసారు కదా మరి వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు, ఈ రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎవరి విషయంలో ఎలా ఉండాలి, శత్రువులు ఎవరు అనేది ఎలా తెలుసుకోవాలి, అదే విధంగా ఫలితాలు కూడా చూసారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ లో కానీ ఫ్యామిలీ మెంబర్స్ లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.